రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, శాశ్వతమైన ప్రేమతో మమ్మను ప్రేమిస్తూ విడువక మాయడల కృప చూపుతున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్న దేవుడవు, పాపాన్ని క్షమించే అర్హత కలిగిన దేవుడవు, తల్లి ఆదరించున్నట్లు ఆదరించువాడవు, తండ్రి వలె మాయందు జాలిపడు దేవుడవు. అయ్యా, మీరెంతో గొప్ప దేవుడవు తండ్రి, అద్భుతములు చేసే దేవుడో ప్రవ్వా, నీ బిడ్డలైన వారిని విడవక ఎన్నటెన్నటికీ కాపాడే శక్తి కలిగిన దేవుడో తండ్రి, ప్రేమామయుడో ప్రవ్వా, అందును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, పాపులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు, పాపం నుండి శాపం నుండి విడిపించినారు, మాకు రావలసిన శిక్షను మీరు భరించినారు. మాకు బదులుగా ఆ కలువరి శిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీరు కార్చిన అమూల్యమైన నిర్దోషమైన రక్తంలో మా ప్రతి పాపాన్ని కడిగి శుద్ధీకరించి మమ్మను మీ బిడ్డలుగా చేసుకున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మా దినమును ముగించక మునుపు మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయమంతా, ఈ గడిచిన దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, భద్రపరిచినారు, సంరక్షించినారు. దేవా, మీ ఆరోగ్యకరమైన రెక్కల చాటున మాకు ఆశ్రయం దయచేశారు. దేవా, మా భారాన్నంతా మీరు భరించినారు, మా అక్కరలు మా కొరతలు మీరు తీర్చినారు. ప్రతి కష్టం నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి మమ్మను తప్పించినారు. దేవా, మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడై ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదం నుండి మమ్మను రక్షించినారు. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ దినమున మేము ఏ విషయంలో మీకు దుఃఖాన్ని కలిగించామో, ఎక్కడైతే అవిధేయతగా విరోధంగా ప్రవర్తించినామో దయతో మమ్మను క్షమించండి దేవా. మా నోటి ద్వారా, మా చూపుల ద్వారా, మా తలంపులు క్రియల ద్వారా మేము చేస్తూ వచ్చిన పాపాన్నంతటిని బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను క్షమించండి దేవా. మీ రక్తం ద్వారా మమ్మను కడగండి దేవా. మీ అందు భయభక్తులు కలిగి మీకు నచ్చినట్లుగా జీవించే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఎందరైతే ప్రియులు వారికి ఉద్యోగాలు రాలేదని, వారి వ్యాపారాలు బాగా సాగలేదని, వారు అనుకున్న పని నెరవేరలేదని, అనేకుల నుండి వ్యతిరేకతలు ఎదురైనాయని, వారి అనారోగ్యం నయం కాలేదని, ఆర్థిక సహాయం పొందుకోలేదని, ఫలానా వారు మమ్మను మోసం చేశారని, పరీక్షలో ఫెయిల్ అయినారని, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని బాధపడుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు మరొక చక్కని అవకాశాన్ని దయచేయండి. శ్రేష్టమైన ఫలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సమస్యలలో, శ్రమలలో, శోధనలలో, కష్టాలలో, ఇబ్బందులలో కూరుకుపోయిన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు ఎంతో మంది ప్రియులు వారి బాధలను, వారి కష్టాలను తల్లిదండ్రులకు చెప్పుకుంటున్నారు, తోడబుట్టిన వారికి చెప్పుకుంటున్నారు, స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి, బంధువులకు చెప్పుకొని ఎంతో బాధపడుతున్నారు. కానీ ఎలాంటి సహాయం పొందుకోలేక ఇంకా దుఃఖంలోనే జీవిస్తున్నారు. దేవా, ఈ విధంగా అనేకులతో వారి బాధలను చెప్పుకోకుండా మీకు చెప్పేవారిగా ప్రతి బిడ్డను సిద్ధపరచండి. అయ్యా, ఈనాడు మనుషులను నమ్మినంతగా మిమ్మల్ని నమ్మలేకపోతున్నారు, మీ యందు విశ్వాసం ఉంచలేకపోతున్నారు, మీ మీద భారం వెయ్యలేని వారిగా ఉంటున్నారు. అట్టి బిడ్డల్ని మీరు మార్చండి దేవా. సహాయకర్తవైన మీకు విరోధులుగా జీవించకుండా మీరే ప్రతి బిడ్డకు గొప్ప సహాయం అందించండి. ప్రతి బాధను, ప్రతి సమస్యను మీకు మాత్రమే చెప్పే హృదయాన్ని, ప్రార్థన జీవితాన్ని బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది ప్రియులు రకరకాల అనారోగ్యాలతోటి, వ్యాధి రోగాలతోటి, జబ్బులతోటి, స్వస్థత లేక, వైద్యం చేయించుకునే స్తోమత లేక ఎంతో కాలంగా పడకలకే పరిమితమయ్యి ఎంతో బాధను అనుభవిస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా, సంపూర్ణంగా ముట్టండి దేవా, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే హాస్పిటల్లో, ఐసీయూలో, క్రిటికల్ సిచ్యువేషన్లో, మరణకరమైన పరిస్థితిలో ఉంటున్నారో అట్టి వారందరినీ కూడా మీరు దృష్టించండి దేవా. మీరేం బిడ్డల్ని ముట్టండి దేవా, స్వస్థపరచండి ప్రవ్వా, సజీవులనుగా కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సర్వరోగములను దూరపరిచే దేవుడు మీరు తండ్రి. మరణాన్ని తప్పించుట నా వశమన్న మాటను బట్టి మీకు వందనాలు. అయ్యా, నీ బిడ్డలందరి ఎడల మీ గొప్ప వాగ్దానాలను నెరవేర్చండి దేవా. మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా, పడకల మీద నుండి లేచి మిమ్మల్ని ఆరాధించే బిడ్డలుగా మీరే వారిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఎంతో మంది ప్రియులకు ఉద్యోగాలు రాక, వ్యాపారం చేసే స్తోమత లేక, కుటుంబ పరిస్థితులు బాగోలేక, ఆర్థికంగా కృంగిపోతూ అప్పులతో కూరుకుపోయి ఏ పని చెయ్యాలో తెలియక, ఎవరిని ఉద్యోగం అడగాలో అర్థం కాక కొరతలలో జీవిస్తూ ఆహారం లేక, వస్త్రాలు లేక, నిలువ నీడ లేక గుండె బరువెక్కిన స్థితిలో ఉంటున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. నా భవిష్యత్ ఏంటి, నేను ఎటు వెళ్ళాలి, ఈ బాధలను ఎలా తట్టుకోవాలి, నాకు దిక్కెవరు, నాకు సహాయం చేసేదెవరు అని కన్నీటికి గురవుతున్న బిడ్డలందరినీ ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి స్థితిగతులను మార్చే శక్తి గల దేవుడవైన మీ వైపు చూసే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీ బిడ్డల జీవితాలలో ఎలాంటి కార్యాలనైనా చేయగలిగే శక్తి, ఆకాశం మహాకాశం పట్టజాలనంత ప్రేమ ఉన్న దేవుడవు తండ్రి. కాబట్టి నీ బిడ్డలను కన్నీరు కార్చే స్థితిలో నుండి మీరే రక్షించండి దేవా. ఈనాడు నీ బిడ్డలను సమస్యలలోనే ఉంచే దేవుడు కాదు ప్రవ్వా, శ్రమలలో విడిచిపెట్టే దేవుడు కాదు తండ్రి. అయ్యా, నీ బిడ్డలను దీవించండి దేవా, రక్షించండి ప్రవ్వా. ప్రతి అక్కర కొరత తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ప్రతి ఒక్కరూ మిమ్మల్ని సేవించేవారిగా, మీకు ప్రార్థించేవారిగా, మిమ్మల్ని స్తుతించేవారిగా సిద్ధపరచండి. వారి స్థితిని మీరు మార్చండి, గొప్పగా ఆశీర్వదించండి, ఉన్నతంగా హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, శత్రువులను బట్టి, పగవారిని బట్టి, విరోధులను బట్టి, హాని కలిగించే మనుషులను బట్టి బాధలను, భయాలను ఎదుర్కొంటున్న నీ బిడ్డలందరినీ ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు అనేకులు నీ బిడ్డలను నిందిస్తూ, అవమానాల పాలు చేస్తూ ఎంతో దుఃఖానికి గురి చేస్తున్నారు. వారి ఎదుగుదలను ఆపుతున్నారు, శ్రమల పాలు చేస్తున్నారు, నష్టానికి గురి చేస్తున్నారు. దేవా, నీ బిడ్డలు ఏడుస్తుంటే అనేకులు ఆనందించే స్థితిలో ఉంటున్నారు. దేవా, ఈ సమయాన నీ ప్రియులను దుష్ట మనుషుల నుండి రక్షించండి దేవా. నిన్ను ముట్టినవాడు నా కనుగుడ్డును ముట్టును అన్నారు గదా. దయచేసి నీ బిడ్డలందరినీ కాపాడమని బ్రతిమిలాడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో వివాహాలు జరగక, సంతానం లేక బాధపడుచున్న బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అట్టి బిడ్డల బాధలను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో మీరే వారికి శ్రేష్టమైన ఫలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎందరైతే వారి సొంత వారిని కోల్పోయి దుఃఖంలో ఉంటున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి దేవా, ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఇంటర్వ్యూల కొరకు, ఉద్యోగాల కొరకు, పరీక్షల కొరకు ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ యొక్క జ్ఞానాన్ని వారికి దయచేయండి ప్రభా. వారి ప్రిపరేషన్ అంతట్లో తోడుగా ఉండి సహాయం దయచేయండి ప్రవ్వా. బిడ్డలు మీ సొంత సమయంలో హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఎందరైతే ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణం అంతట్లో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనాలను మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్షేమంగా వారి గమ్యాన్ని చేరుకునే కృపను దయచేయండి ప్రవ్వా. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరూ ఆయా రకాల పనుల నిమిత్తం ఉదయకాలమే వెళ్ళినప్పటికీ మీరే వారందరినీ జ్ఞాపకం చేసుకొని సకాలంలో క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే బిడ్డల హృదయంలో చెప్పుకోలేని బాధలు, పంచుకోలేని సమస్యలు, చెడ్డ తలంపులు, చెడ్డ ఆలోచనలు, భయాలు, బాధలు, కృంగుదలలు ఉంటున్నాయో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, సంపూర్ణంగా విడిపించండి దేవా.
బిడ్డల్లో గొప్ప ధైర్యాన్ని నింపండి దేవా. అయ్యా, మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిగా సిద్ధపరచండి దేవా. బిడ్డల హృదయంలో నెమ్మది, సంతోషం, సమాధానాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు విని మీరు గొప్ప జవాబును ఇచ్చారని నమ్ముచూ స్తుతిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.